నమస్తే ఫ్రెండ్స్, మన AP లో కొత్త దివ్యాంగుల పెన్షన్ కానీ, కొత్త వితంతువుల పెన్షన్ కానీ, లేదా ఏజ్ 60 దాటిన పెన్షన్స్ కానీ కొత్తవి ఇంకా ఏమీ రాలేదు. అవి కొత్తగా ప్రవేశపెట్టమని, కొత్తగా జీవో జారీ చేయమని మన AP లో ఉన్న దివ్యాంగులు, వితంతువులు, లేకపోతే ఏజ్డ్ పీపుల్ చాలామంది చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నారు. ఇప్పుడు వేడుకోవటం ఏంటి, అవి ఎప్పటి నుంచి 4 ఏళ్ల నుంచి లేవు కదా అనేది మీ డౌట్. అందుకే ఆ మ్యాటర్లోకి వద్దాం. ఇంకా నేను ఇప్పుడు ఈ విషయం ఎందుకు లేవనెత్తానంటే, ఈ విషయాన్ని నేను మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇక మ్యాటర్లోకి వద్దాం. నిన్న మాచర్లలో చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరుతో పర్యటిస్తున్నారు. పర్యటిస్తుంటే చంద్రబాబు నాయుడు గారు మన స్టేజీ పైనే ఒక వితంతువుకి, ఒక దివ్యాంగురాలకి వెంటనే పెన్షన్స్ మంజూరు చేశారు. వెంటనే మంజూరు చేశారు. చేస్తే మరి మన AP లో వితంతువులు, దివ్యాంగురాలు, లేకపోతే ఇంకోటి ఇంకోటి వాళ్ళిద్దరే ఉన్నారా? కాదు, చాలామంది ఉన్నారు. అందుకని దివ్యాంగులు, వితంతువులు చంద్రబాబు నాయుడు గారిని ఏమని రిక్వెస్ట్ చేస్తున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు AP లో కొత్త దివ్యాంగుల పెన్షన్స్ కానీ, వితంతువుల పెన్షన్స్ కానీ ఇంకా ప్రారంభించలేదు, గత 4 ఏళ్ల నుంచి 5 ఏళ్ల నుంచి ఏమీ లేవు, దయచేసి మీ ప్రభుత్వంలో అన్నా మాకు కొత్తగా ఉన్న దివ్యాంగులకి, కొత్తగా ఉన్న వితంతువులకి పెన్షన్స్ ఇవ్వమని వేడుకుంటున్నాం, మా జీవితాల్లో వెలుగు నింపండి అని పాపం వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నారు. అంతేకాదు, నేను యూట్యూబ్లో నాకు కామెంట్లో కూడా చాలామంది, సార్ కొత్త దివ్యాంగుల పెన్షన్స్ ఎప్పటి నుంచి వస్తాయి, ఎప్పటి నుంచి వస్తాయని అడుగుతున్నారు. కొన్ని యూట్యూబర్స్లో ఆల్రెడీ దసరా నుంచి వస్తాయని చెబుతున్నారు. సరే, ఏదైనప్పటికీ అది అఫీషియల్ కాదు. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఇది పెద్ద విషయం కాదు. అందుకే నేను చంద్రబాబు నాయుడు గారిని దివ్యాంగుల తరపున, వితంతువుల తరపున రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్, మనకు కూడా మంచిదే, మనం ఎంతమంది, మన tdp government ఎంతమందికో ఎన్నెన్నో చేస్తుంది. దయచేసి ఈ దివ్యాంగులకి ఎలాగో ఇప్పుడు పెండింగ్ ఉన్న దివ్యాంగుల ఆ సదరన్ సర్టిఫికెట్లు ఎలాగో మీరు వాటిని మేనేజ్ చేసి అందరికీ న్యాయం చేస్తారు. దయచేసి కొత్త వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వండి, వాళ్ళ బతుకుల్లో కూడా దీపాలు వెలిగించండి, వాళ్ళ బతుకుల్లో కూడా వెలుగును నింపండి. ఎందుకంటే వాళ్ళు మన ఏపీ వాళ్ళే, వాళ్ళు మన తెలుగు వాళ్ళే, మీరు సహాయం చేస్తారని పాపం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. గత 4-5 ఏళ్ల నుంచి కొత్త దివ్యాంగుల పెన్షన్స్ కానీ, కొత్త వికలాంగుల వితంతువుల పెన్షన్స్ కానీ ఏమీ లేవు. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి దివ్యాంగుల తరపున నేను విన్నపించుకుంటున్నాను, దయచేసి దివ్యాంగులకి, వితంతువులకి కొత్త పెన్షన్స్ ఆర్డర్ని పాస్ చేయండి. వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకు కూడా తగు రీతిలో అందరికీ పెన్షన్స్ ఇవ్వండి. మన AP లో ఎవ్వరూ కూడా బాధపడకూడదు, ముఖ్యంగా దివ్యాంగులు. నమస్తే సార్. చంద్రబాబు నాయుడు గారు చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ దివ్యాంగుల పెన్షన్, వితంతువుల పెన్షన్ కొత్తవి ఈ దసరాకు కానీ దీపాలకు కానీ వస్తాయని నేను నమ్ముతూ చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.